మహిళల ఐక్యత మహిళల ఐక్యత కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం మహిళల ఐక్యత మహిళల ఐక్యత దయచేసి అందరూ కూర్చోండి అందరు కూర్చోండి అందరు కూర్చోవాలి కూర్చోండి నిలబడాలి కూడా అందరూ నిలబడండి महिला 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 जय तेलंगाना जय तेलंगाना जय केसीआर जय केसीआर जय कौत जय कौत महिला महिला ऐकेद जय तेलंगाना ఒక నిమిషం నిమిషం ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు కలవకుంట్ల కవితక్క గారు వాళ్ళ ముఖ్య అతిథి వచ్చిండ్రు మన మహిళల ఐక్యత్య వర్దిలే విధంగా కూడా ఇవాళ వారు మనందరికీ తోడ్పాటు పడతా ఉన్నారు ఇప్పుడు అక్క ఇవాళ మహిళా మహిళా దృష్టి సందర్భంగా అక్క గారిని మాట్లాడితే కొడతా ఉన్నాం హలో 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 జై తెలంగాణ జై తెలంగాణ కూసునోళ్ళు అంత తెలంగాణ వాళ్ళ అందులో ఒకసారి జై తెలంగాణ జై తెలంగాణ జై జై కే అందరికి నమస్కారం ముందుగా ఇక్కడ హాజరైనటువంటి మన ఆడబిడ్డలందరికీ కూడా మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం వెరీ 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 హ్యాపీ ఉమెన్స్ డే టు ఆల్ ఆఫ్ యూ జై తెలంగాణ జై తెలంగాణ అందరికీ అందరికీ తెలిసిన విషయమే మహిళా దినోత్సవం కొంచెం సైలెంట్ ఉందాం రా కూర్చోండి ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోండి మంచి కూర్చోండి రెండు ముచ్చట్లు చెప్పుకుందాం తమ్ముడు జరుగు డిస్టర్బ్ కూర్చో కూర్చోండి కూర్చో ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా మనం ఒక రెండు విషయాలు మాట్లాడుకోవాలి మాట్లాడుకుందామా అవుతా మరి సైలెంట్ ఉంటారా లేదా ఉమ్మక్క జాగ్రత్త పక్క తీసుకోరా ఉమ్మక్కని ఇక్కడ తీసుకో ఉమ్మక్క ఇక్కడ కూర్చోండిరా మిగతా వాళ్ళు స్టేజ్ మీద అట్లా కూర్చోండి చైర్స్ ఉంటే కూర్చోండి సుశీలమ్మ సెటిల్ అవ్వండి సెటిల్ అవ్వండి అక్కడ స్టేజ్ మీద ఉన్నవాళ్ళు దగ్గర ఉన్న వాళ్ళు కూర్చుంటే మిగతా అలా కనబడుతుందటమ్మ అట్లా థ్యాంక్ యూ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఇవాళ మళ్ళీ ఒకసారి మనందరం కూడా పర్లేదు చైర్స్ ఉంటే కూర్చోండి లేకపోతే నిలబడ వెనక్కి నిలబడి అంతే అందరు కనపడేటట్టు నిలబడే అక్క అక్క అల్లరిజే కిట్రా నిలబడ వెనక్కిరా మంచిగా స్టేజ్ దగ్గర రా స్టేజ్ దగ్గర రా అంతే వాళ్ళ కనబడతలే ఇటు అటు తిరిగి నిలబడక బస్ బస్ నిలబడు మంచి ఇటు దగ్గర దగ్గర రా దగ్గర రా స్టేజ్ దగ్గర రా రోజు మహిళలందరినీ కూడా నేను కోరేది ఒకటే అందరం కూడా ఒక్కసారి స్మైల్ చేసి మళ్ళీ హ్యాపీ ఉమెన్స్ డే చెప్పుకుందమా ఐ వెరీ హ్యాపీ ఉమెన్స్ డే హ్యాపీ ఉమెన్స్ డే హ్యాపీ ఉమెన్స్ డే అమ్మాయ ఇప్పుడు మనది మనం చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడ ఉన్న అన్నతమ్ములకు టీవీల ద్వారా చూస్తున్నటువంటి లక్షలాది మంది అన్నతమ్ములకు కూడా విజ్ఞప్తి ఏంటంటే ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఈరోజు మీరు ఖచ్చితంగా మమ్మల్ని గుర్తు చేసుకుంటారు కానీ ఇదే విధంగా ఇదే రీతిగా సంవత్సరం అంతా కూడా మా ఆడబిడ్డల్ని గుర్తు పెట్టుకోవాలని మా అన్నదమ్ములకు మా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఎందుకోసం అంటే మనందరికీ తెలుసు ఆడపిల్ల పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు తన గురించి ఆలోచించకుండా పిల్లలు ఎట్లా భర్త ఎట్లా ఇల్లు ఎట్లా అన్నటువంటి విషయాలే ఆలోచిస్తుంది ఒక్క రెండు రూపాయలు ఆడబిడ్డ సంపాదించుకుంటుందంటే ఏం ఆలోచన చేస్తుంది నా కొడుకునే స్కూల్ వేయాలి నా బిడ్డనే స్కూల్ వేయాలి ఏం వీళ్ళకు నెక్స్ట్ చదువు ఎట్లా ఎత్తియాలి మంచి ఉద్యోగం ఎట్లా రావాలి అనేటటువంటి ఆలోచన ఉంటుంది అదే ఒక మగవాడికి వెయ్యి రూపాయలు అదనంగా వస్తే పార్టీ ఎక్కడ వేసుకోవాలి దోస్తులతో ఏడకపోయి దావ చేసుకోవాలనే ఆలోచన ఉంటుంది అవునా కాదా అంటే ఆడబిడ్డలకు ఎప్పుడైనా కూడా ఇంట్రెస్ట్ పిల్లలు ఇల్లు భర్త సమాజము వీటి మీద ఎక్కువ ఉంటుంది అది మనందరికీ తెలిసిన విషయం అందుకోసమే ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా మహిళా నాయకులుగా ఇంతమందిని మనందరం ప్రయత్నం చేసినా దేనికోసం ప్రయత్నం చేస్తాం ప్రతి ఆడబిడ్డకు ఒక రెండు రూపాయలు అదనంగా ఇన్కమ్ రావాలని ప్రయత్నం చేస్తాం ఎందుకంటే వచ్చే రెండు రూపాయల ఇన్కమ్ ఆడబిడ్డలు ఆ ఇంటి కోసం వాడతారు ఆ సొసైటీ కోసం వాడతారు తద్వారా ఆ సొసైటీ బాగుపడుతుంది అనే ఉద్దేశంతోనే ఆలోచన చేస్తాం అయితే దాంతోనే సరిపోదు మనం ఏం కోరుకుంటున్నాం ఇవాళ మహిళలందరం కూడా ఇది ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం చేసుకుంటున్నాం ఎందుకంటే ఒకసారి మన ముందున్నటువంటి ఆడబిడ్డలు వాళ్ళు చేసినటువంటి త్యాగాలు అవి కూడా గుర్తు తెచ్చుకోవాలి అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది వచ్చిందంటేనే ఎందుకు వచ్చింది ఒకటే కంపెనీల ఒక మొగాయన పనిచేస్తుంటారు ఒక లేడీ పనిచేస్తుంటది కానీ ఇద్దరికి సమాన జీతం ఇయ్యరు ఇద్దరికి సమానంగా పని గంటలు ఉండవు దానికోసం లొల్లి బయలుదేరి నెక్కడా అమెరికాలో చాలా ఏండ్ల కిందట ఆ లొల్లి బయలుదేరి ఇద్దరికి సమాన వేతనం ఇవ్వాలనేటటువంటి గొడవ దగ్గర నుండి అన్నిట్లో మరి మహిళలకు సమానత్వం రావాలనేటటువంటి ఒక చైతన్యం మనందరికి కూడా వచ్చింది అది డబ్బు విషయం కావచ్చు గౌరవ విషయం కావచ్చు కుటుంబంలో ఒక చిన్న నిర్ణయం తీసుకోవాలనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఆడబిడ్డలు నాకు తెలుసు చాలా మంది ఆడబిడ్డలు బాధపడుతూ ఉంటారు దేనికోసం ఒకవేళ నా కడుపున ఒక కాయగాస్తే ఆ బిడ్డకు ఏం పేరు పెట్టుకోవాలనేటటువంటి అధికారం చాలా ఇండ్లలో ఆడవాళ్ళకు ఉండదు ఎవరు పెడతారు భర్త పెడతాడు లేకపోతే అత్తమామ పెడతారు లేకపోతే ఇంకొకరు పెడతారు అంటే శరీరం నాది బిడ్డ నాది నిర్ణయం మాత్రం నాది కాదు అనేటటువంటి బాధ చాలా మంది ఆడబిడ్డలకు కూడా ఉంటుంది దీని మీద ఇక్కడనే కాదు మన భారతదేశంలో మన తెలంగాణలో అనుకోవద్దు మీరు ప్రపంచవ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశం కన్నా ఒక వంద ఏండ్లు ముంగటికి అమెరికా ఉంటుందని అనుకుంటాం మనం అమెరికాలో కూడా అదే పరిస్థితి శరీరం నాది బిడ్డ నాది పేరు పెట్టే అధికారం మాత్రం నాది కాదు ఈ చర్చ అంతటా జరుగుతున్నది ఇక్కడనే కాదు అదేవిధంగా హక్కుల కోసం నా బిడ్డను ఏ స్కూల్లో ఇయ్యాలే నిర్ణయం నాకు ఉండదు నా బిడ్డను ఎవరికి ఇచ్చి పెళ్లి వేయాలి నిర్ణయం నాది ఉండదు ఇట్లా అనేక రకాలుగా నిర్ణయాలలో మహిళలు వెనకబడి ఉన్నారు సో సమాన హక్కు కావాలంటే సమాన వేతనమే కాదు సమాన గౌరవం సమాన నిర్ణయాధికారం ఉన్నప్పుడే సంపూర్ణంగా మహిళా సాధికారిత సాధించినట్టు అనేటటువంటి విషయాన్ని మన అందరం ఆలోచన చేయాలి నిజంగా మన తెలంగాణ మనం ఒక అడుగు ముంగట్నే ఉన్నాం ప్రపంచం కన్నా ఎందుకంటే మనకు మొదటి నుంచి ఇప్పటి వరకు వీర నారీమణులు అనేక మంది మన తెలంగాణ నుంచి పుట్టిన వాళ్ళు ఉన్నారు అది మన చిట్యాల ఐలమ్మ కావచ్చు మన రాణి రుద్రమదేవి కావచ్చు ఒకరు కాదు ఇద్దరు కాదు అనేక మంది మహిళలు గొప్ప గొప్ప మహిళలు తెలంగాణ గడ్డ మీద పుట్టిండు పేద ఇంట్లో పుట్టినమా పెద్ద ఇంట్లో పుట్టినమా రాణివాసంలో ఉట్టినమా ఇంకో దగ్గర ఉట్టినమా అని కాదు మహిళలందరం కూడా మనది ఒకటే కులం ఒకసారి గుండెల మీద చేసుకొని ఆలోచించాలి ఏ కులంలో పుట్టిన ఆడబిడ్డైనా గొప్ప ఇంట్లో పుట్టిన ఆడబిడ్డైనా పేద ఇంట్లో పుట్టిన ఆడబిడ్డైనా ఆ ఇంట్లో ద్వితీయ శ్రేణి పౌరురాలుగా మాత్రమే ఉంటుంది అవునా కాదు అంతేనా నిర్ణయాధికారం ఎవరికైనా కూడా వారి చేతిలో ఉండదు అందుకే ఇవాళ నేను చెప్తున్నా మహిళలందరం కూడా ఒకటే కులం మన కులం మొత్తం లేదు మహిళల ఐక్యత సాధించాలనేటటువంటి మాట అందుకోసమే మాట్లాడుతూ ఉన్నాం మహిళలందరం ఒకటే దగ్గర ఉండి గట్టిగా వచ్చి కొట్లాడితేనే సాధ్యమవుతుంది అది అది శ్రామిక వర్గానికి సంబంధించినటువంటి మహిళలు కావచ్చు అనేకమైనటువంటి ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి మహిళలు కావచ్చు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఆడపిల్లలు కావచ్చు రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి ఆడబిడ్డలు కావచ్చు పారిశ్రామికవేత్తలుగా ఉన్నటువంటి ఆడబిడ్డలు కావచ్చు ఎవరైనా కూడా వారి వారి ఇండ్లలో మరి ద్వితీయ శ్రేణి పౌరులుగా ఉన్నారనేటటువంటి వాదన ఒక్క తెలంగాణలో కాదు ప్రపంచం అంతటా కూడా అదే వాదన ఉన్నది ఆ వాదన ఎప్పుడైతే విడిపోతుందో ఎప్పుడైతే నిర్ణయాధికారం ఆడబిడ్డలు అవుతుందో అప్పుడే ప్రపంచం ముందుకెళ్ళే ఆస్కారం ఉంటుంది ఇవాళనే ఏదో మాట్లాడుతూ ఉంటే ఒక సోదరి చెప్తా ఉండే భారతదేశం ముందుకు పోవాలి భారతదేశం ఎదగాలి అని అంటే ఎట్లా ఎదుగుతుంది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పనిచేసే వాళ్ళ సంఖ్య చూసుకుంటే అమెరికాలో చూసుకుంటే దాదాపు నలభై శాతం మంది ఆడపిల్లలు ఉద్యోగాలలో ఉన్నారు నలభై శాతం మంది ఆడవాళ్ళు రాజకీయాలలో ముంగట ఉన్నారు కానీ ఇండియాలో చూసుకుంటే ఆ శాతం పదిహేడు శాతం కన్నా తక్కువ ఉన్నది అంటే భారతదేశంలో కనుక యాభై శాతం మంది మహిళలను మనం బయటకు తీసుకొస్తే ఐదు లక్షల కోట్ల చిలుకు జీడిపికి మనం ఆదాయం ఇవ్వగలుగుతాం కానీ ఎక్కడున్నాయి వసతులు ఎక్కడున్నాయి ఇలా పనిచేస్తున్నటువంటి ఆడవాళ్ళు ఒకసారి ఆలోచించాలి మనం కంపెనీకి పోతాం పని చేస్తాం నుండి సాయంత్రం వరకు ఒక బాత్రూమ్ ఉంటుందా ఒక చేంజింగ్ రూమ్ ఉంటుందా మనకు పీరియడ్స్ వస్తాయి మార్చుకోవాలంటే అవకాశం ఉంటుందా ఇవాళ పార్టీలల్లో తిరుగుతాం రాజకీయాలలో తిరుగుతాం ఏ ఒక్క నాయకుడన్నా మనని అడుగుతాడా మీరు ఎట్లున్నారు ఎక్కడ పోతున్నారు తింటున్నారా ఉంటున్నారా అని అడగరు అంటే ఈ ఈ సోయి ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మనం ఎదుగుతాం కేసీఆర్ గారు లాంటి నాయకులు ఉన్నటువంటి పార్టీలలో ఏం జరుగుతుందంటే పాలనలో ప్రతిదానికి మహిళను కూడా సెంట్రిక్గా వేసుకొని పరిపాలన చేసినాం మనం అది ఏ పథకం అన్నది కాదు అది అల్టిమేట్గా మహిళ చెందాలే మహిళ బాగుండాలని చేసినాం కానీ ఆ సోయ్ ఎంతమంది నాయకులకు ఉంటుంది ఆ సోయ ఎంతమంది లీడర్లకు ఉంటుంది మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి ఇవాళ పిల్లలు స్కూల్ పిల్లలు ఉన్నారు ఆడపిల్లలు ఉన్నారు చాలామంది మండల కేంద్రాలలో ఉన్న ఆడపిల్లలు డిగ్రీ కోసము జిల్లా కేంద్రానికి పోవాలంటే భయపడతారు ఎందుకోసం భయపడతారు టైంకు బస్సు దొరకదు మనం పోయే టైంకి కాలేజ్ ఇచ్చే టైంకి బస్సు ఉంటుందా ఉండదా తెలియదు బస్సు ఉంది పోదామంటే ఆడ లంచ్కి దొరుకుతా దొరకదు తెలియదు బాత్రూమ్ ఉంటుందా ఉండదో తెలియదు ఇవన్నీ చిన్న సమస్యలు అనిపిస్తాయి చెప్తే కానీ అనుభవిస్తే తెలుస్తుంది ఆ బాధ ఎంత ఉంటుందో ఆ బాధ అనుభవంలోకి మగవాళ్లకు రాదు కాబట్టే మన కోసం బాత్రూమ్లు కట్టరు మన కోసం మనల్ని ఆలోచన చేయరు మన కోసం ఏం విషయం కూడా మాట్లాడరు ఇవాళ నేను మళ్ళీ మళ్ళీ మీ అందరు చెప్తున్నాను అంతర్జాతీయ మహిళా దినోత్సవం వచ్చిందంటే ఏదో మనం కేక్ కట్ చేసుకున్నామా ముచ్చట్లు పెట్టుకున్నామా పోయినామా అన్నది కాదు అది కూడా వేయాలి సంబరాలు చేయాలి ఎందుకంటే ఇవాళ భూగర్భ గనులలోకి దిగేటటువంటి ఆడబిడ్డల నుంచి అంతరిక్షంలో ఎగిరే ఆడబిడ్డల దాకా కూడా మనం ఎదిగినాం కానీ అయినా అడుగడుగున అవాంతరాలే ఉన్నాయి ఆ అవాంతరాలను ఎట్లా అధిగమించాలని ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉన్నది ఇదిగో రాజకీయాలలో ఉన్న మనలాంటి వాళ్ళ మీద ఉన్నది మనం రాజకీయం లేలో ఒక అడుగు ముందుకేసి వచ్చినాం ఒకసారి మీరు అందరు ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెలు ఆలోచన చేసుకోవాలి వచ్చే ముందు ఏమేమి చేసి వచ్చిర్రు కొడుకు టిఫిన్ డబ్బా పెట్టినామా లేదా వంట చేసి పెట్టినామా లేదా ఒకవేళ ఇక్కడ మీటింగ్లో లేట్ అయితే సాయంత్రం అన్నంకి అరేంజ్మెంట్ ఉందా లేదా అన్నీ చూసుకొనే వచ్చినాం మనం అవునా కదా అంటే ఆడవాళ్ళం మనం డబుల్ పని చేయాలి ఒకటి కాదు రెండు కాదు డబుల్ పని చేయాల్సి ఉంటుంది అంత డబుల్ పని చేస్తే కూడా మళ్ళీ ఎక్కడన్నా ఫెయిల్ అనుకోండి ఏ నేను చెప్తే కదనే మీ ఆడవాళ్ళకి సీట్ లేదంటే ఇచ్చి ఆయనతోడిపోయిరంటాం అవునా కదా అదే సీట్లో ఒక మొగాయన మూడు సార్లు ఓడిపోతే నాలుగో సార్లు టికెట్ ఇస్తారు కానీ ఆడవాళ్ళు ఒక్కసారి ఓడిపోతే ఏ ఆడవాళ్ళకి ఇవద్దాయా అంటారు అంటే మన మీద అదొక ప్రెషర్ అదన బర్డెన్ అంటే నీకు ఏదైనా పని చెప్తే అది సక్సెస్ చేయాలని అదొక అదన బర్డన్ ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే ఊకదంపుడు ఉపన్యాసాలు మస్తీ ఇవ్వచ్చు కానీ నిజమైనటువంటి ఆలోచన చేసుకొని తెలంగాణ బిడ్డలం మనం ముందడిగేసినాం కాబట్టే ఆనాడు ఉద్యమంలో సక్సెస్ అయినాం తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మరి అద్భుతంగా మన మహిళలు ప్రగతి సాధించాలంటే యోగిట్లా ఆలోచన చేసుకోవాలి పుట్టుగా ఉపన్యాసాలు పాటలు ఎగ్జైట్ అవ్వడు అది కాదు అది జరుగుతూనే ఉంటుంది టీవీ టీవీ ఛానల్లో ఉన్నారబ్బా చాలా మంది నా దగ్గరికి వచ్చి మహిళా దినోత్సవం ఇంటర్వ్యూ ఇవ్వమని అడుగుతారు నేను ఒక పదేళ్ళ బంద్ పెట్టిన మహిళా దినోత్సవం ఇంటర్వ్యూలు ఇచ్చుడు ఎందుకోసం తెలుసా నేను ఒకటే చెప్పిన మహిళా దినోత్సవం వచ్చి నన్ను అడుగకు ఇంటర్వ్యూ ఇవ్వమని ఎవ్రీడే రా నా దగ్గరికి ఎవ్రీడే వచ్చి నా ఒపీనియన్ అడుగు ఈ విషయం మీద నీ ఒపీనియన్ ఏందని చెప్పి నేను చెప్తాను అంతేగాని మహిళా దినోత్సవం మీద వచ్చి నువ్వు మహిళల సాధికారిత మీద ఇంటర్వ్యూలు ఇవ్వంటే నేను పదేళ్ళ బంద్ పెట్టిన ఇంటర్వ్యూలు ఇస్తలేదు ఎందుకంటే నేను బలంగా చెప్పిన ఎవ్రీ డే ప్రతి విషయం మీద నా ఒపీనియన్ అడుగు మహిళగా నేను చెప్తాను కానీ మహిళా దినోత్సవం అప్పుడే మేము గుర్తొస్తే దాని లాభం ఏమవుతుంది దేవుళ్ళు దేవతలు మహిళలు అంటారు మనని అవును దేవుళ్ళు అయితే ఏమవుతుంది ఫోటో పెడతారు పూజ చేస్తారు దండేస్తారు తర్వాత అవుట్ బయటకు పోయినాక గుర్తుంటారా ఉండరు అట్లా దేవుళ్ళు దేవతలు అంత గౌరవం మాకు అవసరం లేదు మీతో సమానంగా మనుషులుగా మమ్మల్ని చూస్తే చాలని చెప్పి నేను ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాను ఎందుకోసము ఈ మాటలు చెప్తా ఉన్నా అంటే మనము కేసీఆర్ గారి సైనికులు ఏం చేసిర్రు కేసీఆర్ గారు మనకు అవకాశం వస్తే తెలంగాణ రాష్ట్రం వస్తే అనేకమైన కార్యక్రమాలు మహిళలకు చేసుకున్నాం ఇవాళ నిజంగా మీరు ఆలోచించండి ఒక పేద ఇంటి ఆడపిల్ల గర్భవతి అయితే ఎవరిస్తారమ్మా నెలకు వెయ్యి రూపాయలు అత్తిస్తాడా మామిస్తాడా భర్తిస్తాడో రెండు పనులు కొనుక్కోమని ఎవరైనా మేనమామ వచ్చిస్తాడా కేసీఆర్ గారు ఇచ్చిరమ్మా ఆలోచన చేసి ఇవాళ ఆ పథకాన్ని కూడా తీసేసేంత కర్కోటకమైన ప్రభుత్వం తెలంగాణలో ఉన్నదంటే మరి మనం నాయకురాల్లో మహిళల మాట్లాడాలన్నా వద్దా ఒకసారి ఆలోచించి అంటే మన కోసంగా పక్కోళ్ళ కోసం మాట్లాడాలి ఎప్పుడు మనం పవర్ఫుల్ అవుతాం తెలుసా అక్క చెల్లెలందరూ ఒకసారి ఆలోచించుకోవాలి మన కోసం మనం మాట్లాడుకుంటే సెల్ఫిష్ అవుతాం అవుతాం పక్కోని హక్కుల కోసం మాట్లాడితే నువ్వు పవర్ఫుల్ అవుతావు అది ఒక మహిళ నాయకురాలుగా ఎదగాలన్నా నాయకులుగా ఎదగాలన్నా ఆలోచించుకోవాల్సిన అంశం ఇంకొక మాట అక్క మా అక్క చెల్లెలకు కూడా నేను చెప్పాలి టీవీల ద్వారా కూడా ప్రపంచం అంతా చూస్తుంది కాబట్టి చెప్పాలి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సక్సెస్కి షార్ట్ కట్ ఉండదు ఎవరైనా కష్టపడాల్సిందే ఆడవాళ్ళు ఇంకెక్కువ కష్టపడాలి ఇగో ఇక్కడ ఉన్న మా అక్కలందరికీ తెలుసు ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు ఉన్నారు జెడ్పీ చైర్మన్లుగా చేసిన వాళ్ళు ఉన్నారు మినిస్టర్లుగా చేసిన అక్కలు ఉన్నారు ఎంపీలుగా చేసిన వాళ్ళు ఉన్నారు మా అందరికీ కూడా తెలుసు ఎన్ని కష్టాలు ఉంటాయో అయినా సరే కష్టపడదాం ఎందుకంటే లక్షలాది మందిలో ఒక్కరిగా నిలవాలంటే ఎవరైనా కష్టపడాలి నాకు ఆదర్శం ఇద్దరే ఇద్దరబ్బా ప్రపంచంలో ఒకటి మార్గరెట్ తాచర్ ఆమె బ్రిటి బ్రిటన్కి ప్రధానమంత్రి ఉండే ఇంకొకటి కేసీఆర్ గారు ఆ బ్రిటన్ ప్రధానమంత్రి ఉన్నామే ఒక మాట చెప్తుంది ఏమంటారు తెలుసా ఏదైనా ముచ్చట పెట్టేది ఉంటేనట పని మొగలకి అప్పాలన్న మీద మీద మాట్లాడతారు కానీ ఆ పని జరగాలంటే మాత్రం ఆడవాళ్ళకే చెప్పాలంట ఎందుకంటే ఎంటబడి చేయించుకొని వస్తారు ఆమె చాలా బలంగా పనిచేసిన నాయకురాలు చాలా ఎత్తున పెద్ద ఎత్తున ఆమెను వ్యతిరేకించినా కూడా గొప్పగా ప్రధానమంత్రిగా ఆమె బ్రిటన్ని ముందుకు తీసుకెళ్లినటువంటి నాయకురాలు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం మా ఆడబిడలకు అర్థం కావడానికి అయితే ఆ మార్గరేట్ తాచర్ అనేటి ఆమెకి పాపం గొంతు సన్నగా వస్తుంది అన్నట్టు కీచి గొంతులాగా వస్తుంది ఆమె గొంతు కీచు గొంతులాగా ఉందని చెప్పి ఆమెకు రాజకీయంగా అవకాశం లేకపోతే ఆమె కష్టపడి ఆమె గొంతు మీద వర్క్ చేసి బలమైన గొంతుక బలమైన విషయం వినిపించాలని ఆ స్థాయి నుంచి పనిచేసి పైకి వచ్చిన నాయకురాలు అంటే మనలో లోపాలు ఉంటాయి మనలో ఖచ్చితంగా ప్రతి మనిషి అనక లోపల లేకుండా ఎందుకుంటాం ఎంత పెద్ద నాయకుడైనా కడుపు తల్లిలకి నాయకుడుగా పుట్టాడు కదా కేసీఆర్ సార్ పుట్టినప్పుడు పసిబిడ్డగానే పుట్టిడు కానీ ఇవాళ ఆయన ప్రతి ఒక్కరి గుండెలలో ఉన్నాడు అంటే ఆయన పడ్డ కష్టం సక్సెస్కి షార్ట్ కట్ లేదు సక్సెస్ కావాలంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పని చేయాల్సిందే ఇవాళకి కూడా మా నాన్న నేను చూస్తా కదా కేసీఆర్ గారు కొత్త టెక్నాలజీ వచ్చిందంటే ఆయన చూసి నేర్చుకుంటాడు కొత్త విషయం వచ్చిందంటే చదువుకుంటాడు తను మనం అది చేయలేదనుకోండి నిత్యం అధ్యయనం చేయలేదనుకోండి ఫెయిల్ అయిపోతాం సో నేను మహిళలు కాబట్టి నాకేదో ప్రత్యేకత ఉండాలంటే ఉండదు అందరం కూడా కష్టపడాల్సిందే కాబట్టి ఇక్కడ ఒక విషయం చెప్తాను నేను మా నాన్న ఇవాళ ఇంత పెద్ద నాయకుడు ఏంటంటే అందులో ఇద్దరు మహిళల పాత్ర ఉన్నది ఒకటి మా నాన్న వాళ్ళ అమ్మది ఇంకొకటి మా అమ్మది మా అమ్మ ఓపికగా అండగా నాన్నతో నిలబడ్డది కాబట్టి తెలంగాణ ఉద్యమంలో ఆయన కుటుంబం విడిచిపెట్టి కూడా ఆమె ఇంటిని చూసుకున్నది కాబట్టి ఇవాళ వారు అంత పెద్ద నాయకులే సో మన పాత్ర తెర వెనుక ఉన్నా తెర ముంగట ఉన్నా తక్కువేం ఉండదు కాబట్టి మనం ధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు ఇక్కడ మాత్రం ఇంకొక విషయం దయచేసి నేను మీ అందరు చెప్పదలుసుకున్న మీరు కూడా ఆలోచించాలి ఎందుకంటే మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పవర్ఫుల్ నాయకులు మీరు అందరు మళ్ళీ బయటకు పోయి వేల మందికి చెప్తారు కాబట్టి ఖచ్చితంగా ఈ మాట చెప్పాలి నేను ఉట్టిగా చెప్తలే లే పంజాయాల కింద పోయి ఎందుకు తెలుసా కేరళ ప్రభుత్వం ఒక పని చేసి టెక్స్ట్ బుక్స్లలో బొమ్మలు ఉంటాయి చిన్నపిల్లలకు నేర్పించే బొమ్మలు మామూలుగా బొమ్మలు ఎట్లుంటాయి ఒక ఇంటి బొమ్మ తీస్తే అమ్మ వంటింట్లో వంట చేసుకుంటుంటుంది నాన్న కూర్చొని రాసుకుంటుంటాడు మగపిల్లగాడేమో ఏరోప్లేన్లతో ఆడుకుంటుంటాడు ఆడపిల్లనేమో బొమ్మ ఆడుకుంటుంటాడు అంటే అర్థం ఏంది ఆడపిల్లలు బొమ్మలతో ఆడుకోవాలి మగపిల్లగాండ్లు ఏరోప్లేన్లు కూడా ఆలోచన చేయొచ్చు నాన్ననేమో మీద కూసుకొని రాస్తాడు అమ్మ వంట చేస్తుంది అని అర్థం చెప్పకనే ఒక మగపిల్లగాడికైనా ఆడపిల్లకైనా మనం అది చెప్తున్నాం కేరళ ప్రభుత్వం దీని మీద ఆలోచన చేసి అధ్యయనం చేసి ఏం చేసిందంటే ఇవాళ కేరళ టెక్స్ట్ బుక్లలో మీరు చూసుకుంటే ఆడబిడ్డలు రాసుకునేది ఉంటుంది నాన్న వంట పనిలో సహాయం చేస్తున్నది ఉంటుంది ఆడపిల్లలు ఆడుకునేది ఉంటుంది స్పోర్ట్స్ ఉంటుంది మగపిల్లగాలు ఇంకో పని చేస్తుంది అంటే అందరూ కూడా ఎవరైనా ఆడ మగ తేడా లేకుండా పనిని పంచుకోవాలి కుటుంబ భారాన్ని పంచుకోవాలి ఆకాశమే హద్దుగా మనకు అవకాశాలు దొరుకుతాయి దానికోసం ఆలోచన చేయాలని ఒక మెసేజ్ ఒక బొమ్మలు ఉంటుంది అటువంటి ప్రయత్నం మన తెలంగాణలో జరగాలి అటువంటి ఆలోచన మన తెలంగాణ ప్రభుత్వం చేసే విధంగా ఇగో ఇక్కడ ఉన్న మహిళా నాయకులు మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి ఆ చిన్న చిన్న విషయాలు ఇంకొక మాట ఏంది మనకు లేడీస్ కూడా లేడీస్నే మాట్లాడుకుంటాం మనం పదిసార్లు ఏమంటాం ఎవరైనా మగపిల్లాడు ఏడుస్తున్నాడు అనుకో ఏ ఊక ఆడపిల్లలకి ఏడు ఒక అంటాం అంట మానవా మనం బంధు పెట్టుకోవాలి అసలు మాటలు నిజంగా చెప్తున్నాను తక్కువ చేసుకోవద్దు మనల్ని మనం ఎట్టి పరిస్థితుల్లో మనల్ని మనం ఇన్సల్ట్ చేసుకోవద్దు ఇంకొక మాట మనకు గుర్తొస్తుంది నేను చిన్నప్పుడు ఐదో ఆరో తరగతిలో మా స్టాన్లీ స్కూల్ నడిచిపోయి వస్తుంది నడిచిపోయి వస్తుంటే ఆడొక థియేటర్ ఉంటుంది ఆ థియేటర్లన్నీ పిచ్చి సినిమాలు ఆడుతుంటాయి అయితే అక్కడ ఒక అశ్లీలంగా ఉన్న పో అశ్లీలంగా ఉన్నటువంటి పోస్టర్ ఉంటే నేను చూసిన ఐదు ఆరో చాలా మంది ఆడవాళ్ళు వచ్చి ఆ పోస్టర్ వీక్ అక్కడ తగలబెట్టిరు నాకు అర్థం కాలేదు వీళ్ళు ఏం చేస్తున్నారు కానీ ఆ తర్వాత అక్క ఇప్పటి వరకు కూడా నేను ఈ పది సంవత్సరాలలో నేను రాజకీయంగా ఇంత యాక్టివ్గా తిరుగుతున్నా ఎక్కడ కూడా ఒక మహిళా మండలి పోయి ఒక పోస్టర్ తగలబెట్టింది నాకు గనవాళ్లే ఇలా మన ఇండ్లలో నెట్ఫ్లిక్స్ జీటీవీ వీటీవీ వంద టీవీలల్లో అశ్లీసం అంతా మన ఇంట్లోకే వచ్చింది మన సోఫా కాడికే వచ్చింది ఒక్కళ్ళమన్నా మాట్లాడుతున్నాం అక్క ఒక్కళ్ళ వాయిస్ రేజ్ చేస్తున్నామా అంటే మన పొరాన్లు ఏం చూస్తుర్రు మనం ఏం చూస్తున్నాం ఆలోచిస్తలేం నేను మీతో రిక్వెస్ట్ చేసేది ఒకటే మహిళా సాధికారిత మహిళా సాధికారిత అంటే టీవీలకు మహిళ ఏ విధంగా కనబడుతుందో ఆ ముద్ర ఇక్కడ పడుతుంది మగపిల్లలకు మహిళల మీద క్రైమ్ ఎక్కువైతుందంటే టీవీలలో చూపించే బొమ్మలు చూసి మహిళ అంటే ఇట్లా బొమ్మలాగా ఉండాలనుకుంటారు అట్లా కాదు అమ్మలాగా ఉండాలని నేర్పించే కల్చరు మనం మొదలు పెట్టాలి దానికోసం మహిళా నాయకత్వం మనమంతా కూడా తప్పకుండా కృషి చేయాలి ఇంకోటి ఏముంటుందిగా మనని విడగొట్టాలి ఆడోళ్ళను అంటే ఏంది అత్త మీద కోడలు స్కీమ్ వేయాలి కోడల మీద అత్త స్కీమ్ వేయాలి ఇవే సీరియల్ ఉంటే కర్మగాలి మనం అవే సీరియల్ చూస్తుంటాం అంతేనా కదా సూపర్ హిట్ సీరియల్ అంటే ఏంటంటే అత్త ప్లాన్ చేస్తుంటుంది కోడలు ఎట్లా చంపాలో కోడలు ప్లాన్ చేస్తుంటుంది అత్త ఎందుకు ఇవి వాటి మీద మనం ఎందుకు మాట్లాడతలేం మనం అంత చెడ్డ వాళ్ళమ్మా అత్త వేరు అమ్మ వేరు అవుతుందని అత్త లేకపోతే మా ఆయన వెళ్ళి వచ్చిండి ఎగ్జాంపుల్ చెప్తున్నా మనం అది ఆలోచన చేసుకోవాలి కదా మనమెందుకు మనల్ని మనం తక్కువ చేసి చూపించుకోవాలి మనల్ని తక్కువ చేసి చూపించేటటువంటి వాటిని మనం ఎందుకు ఎంకరేజ్ చేయాలి దయచేసి అది ఆలోచన చేయవలసిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను మరి వీటన్నిటితో పాటు మనము ఇవాళ ప్రభుత్వం నడుస్తున్న తెలంగాణలో వాళ్ళు మహిళలకు కొన్ని మాటలు ఇచ్చింది మరి ఆ మాటలు ఇంప్లిమెంట్ చేయాలని కూడా ఖచ్చితంగా అడగాల్సినటువంటి అవసరం ఉన్నది కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది మనకు రెండు వేల ఇరవై మూడులో రిజర్వేషన్ చట్టం తీసుకొచ్చింది మహిళా రిజర్వేషన్ చట్టం తీసుకొచ్చి ఏమన్నారు ఇంప్లిమెంట్ చేస్తామన్నారు కానీ దాన్ని దేనితో ముడిపెట్టిరు జనగణనతో ముడిపెట్టిరు అంటే జనగణన వేసేంత వరకు మహిళా బిల్లు రాదు రాకపోవడం వల్ల ఏం జరిగింది ఇవాళ మహారాష్ట్రలో ఎన్నికలైనాయి అక్కడ ఎమ్మెల్యేలు కాకుండా మహిళలు ఆగిపోయారు ఢిల్లీలో ఎన్నికలైనాయి అక్కడ మహిళలకు రిజర్వేషన్ వర్తించలేదు హర్యానాలో ఎన్నికలైన అక్కడ మహిళా రిజర్వేషన్ వర్తించలేదు నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాను మీరు ఈ బడ్జెట్లో ఎందుకు డబ్బులు పెట్టలేదు తొందరగా జనగణన చేయండి మీరు జనగణ్య వేస్తే ఇప్పుడు రాబోయే బీహార్ ఎన్నికలల్లో మహిళలు ఎమ్మెల్యేలు అవుతారు రాబోయేటటువంటి తమిళనాడు ఇరవై రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు వస్తాయి అక్కడ మహిళలు ఎమ్మెల్యేలు అవుతారు ఆ తర్వాత ఎంపీ ఎన్నికలలో కూడా మహిళలకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తొందరగా కేంద్ర ప్రభుత్వం సెన్సెస్ చేయాలి జనాభా లెక్కలు పెట్టాలని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మనకు మాట ఇచ్చింద్రో ప్రతి ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఏదైతే మాట ఇచ్చిరో అది ఇచ్చేదాకా కూడా మనందరం వెంటబడాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా మరి ఇవాళ మహిళల కోసం పెద్దగా లక్ష మందితోని మీటింగ్ పెట్టిరట కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వెల్కమ్ చేద్దాం ఎందుకంటే మహిళలందరూ ఒక దగ్గరకు వచ్చాం ఏం చెప్పారు ఆనాడు ఎన్నికలకన్నా ముందు కోటి మంది మహిళలను కోటీశ్వర్లు చేస్తామని చెప్పారు మరి ఎట్లా చేస్తారు కోటీశ్వరుని ఒక పెట్రోల్ బంక్ ఇచ్చి కోటీశ్వరులు చేస్తారా కాదు కదా ఆరు వందల యాభై బస్సులు పెడతామన్నారు ఆర్టీసీలో ఆర్టీసీఏ బాగా నడుస్తలేదు ఆర్టీసీకే పద్దెనిమిది వందల కోట్లు ఇంకా ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదు ఇలా మహిళలతో బస్సులు పెట్టించు మరి వాళ్ళ కిరాయి టైంకి ఇస్తారా ఇయ్యరా ఈ విషయం క్లారిటీ ఇవ్వాలి ఒకటి రెండు ప్రైవేట్ వాళ్ళకి ఎట్లయితే కిరాయి ఇస్తున్నారో లేడీస్కి ఎట్లా ఇస్తున్నారో ఇవ్వట్లేదో ఒకటి చెప్పాలి మూడు ఆశా వర్కర్లు అంగన్వాడీలు ఏఎన్ఎంలు వీళ్ళందరూ పనులు చేస్తున్నారు ఆనాడు కేసీఆర్ గారు ఏం చేశారు వాళ్ళందరినీ ప్రగతి భవన్కు పిలిచి భోజనాలు పెట్టి మాట్లాడి రెండు రెండు సార్లు జీతాలు పెంచినాం కానీ పదిహేను నెలలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పటి వరకు కూడా మన ప్రభు ఈ ప్రభుత్వంలో ఆశాలను విలువలేదు అంగన్వాడీ వర్కర్లను విలువలేదు ఈ వివోఏలను విలువలేదు ఈ వివోఎలు ఎవరికి కూడా అని విలువలేదు వాళ్ళకి రావాల్సిన డిఎల్ ఇవ్వలేదు వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వలేదు సో ఇవన్నీ కూడా మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది ఒక పక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద యుద్ధం చేస్తూ ఇంకొక పక్క తెలంగాణ సంస్కృతి అయినటువంటి బతుకమ్మను బోనాలను కాపాడుకుంటూ అన్నిటికన్నా ఎక్కువ మన అస్తిత్వాన్ని కాపాడుకుంటూ మన ఆడబిడ్డలకు మన ఫ్యూచర్ జనరేషన్స్కి ధైర్యం ఇచ్చే విధంగా మనందరం కూడా ఉండాలని చెప్పి ప్రతి ఆడబిడ్డకు గౌరవం దక్కాలే ప్రతి ఆడబిడ్డకు ఆదాయం పెరగాలి ప్రతి ఆడబిడ్డకు అవకాశాలు రావాలనేటటువంటి కోరికతోని దానికోసం ఉద్యమించాలనేటటువంటి పిలుపుతోని మీ అందరికీ మళ్ళొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను జై తెలంగాణ జై కేసీఆర్ మహిళల ఐక్యత మహిళల ఐక్యత ఎంక కూసు సల్లబడ్డారు ఏంది మహిళల ఐక్యత మహిళల ఐక్యత జై తెలంగాణ జై కేసీఆర్ అందరం కూడా ఒక్కసారి స్మైల్ చేసి మళ్ళీ హ్యాపీ ఉమెన్స్ డే హ్యాపీ వెరీ ఉమెన్స్ డే Happy Women's Day. Happy Women's Day. Oh, love.